అందరికీ నమస్కారం. ఈరోజు నల్లగొట్లపల్లి తాండావంలో మా ఊరిలో మరి మా చిన్న కూతురైన నీలావతి నేను కలుసుకున్నామయ్యా. ఈరోజు ఆ పాప వచ్చింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టడం జరిగింది. అక్కడికి వచ్చాను నేను. మహేంద్ర అనే ఏఎస్ఐ ఫోన్ చేసి పిలిపించారయ్యా. నేను వేరే పని మీద, నేను నా బిడ్డ నైన్త్ క్లాస్ నా కూతురు చదువుకుంటా ఉంది. అక్కడికి వస్తే పోయాను. ఆ పోయే పక్షంలో ఇష్టం వచ్చినట్టు బండ బూతులు తిట్టి పోలీస్ స్టేషన్ అనేది, పోలీసులు అనేది న్యాయ విచారణ జరిపి యాక్షన్ తీసుకోవాలి. ఒక జాతి మాట ఎత్తి నన్ను నా కూతురు మీద తిట్ట నీచాతి నీచంగా బిడ్డ మీదనే నీచాతి నీచంగా తిట్టడం జరిగింది. ఏదో నాకు ఈరోజు చాలా బాధగా ఉంది. నా ఎటువంటి నా సాగు కారణం ఏఎస్ఐ మహేందర్ రెడ్డి. ఒక పాప ఉంది, పాప పక్కలో ఉండగానే నీచాతి నీచంగా ఎట్లా మాట్లాడదాము? నీకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది జనాలకి, నేను తప్పు చేసింటే నేను శిక్షించు, కేసు పెట్టి లోపలికి పోయి. చిన్న విషయాన్ని వచ్చినాము, ఆ పాప వచ్చింది, నన్ను విచారించి ఏం జరిగిందో ఊర్లో పెద్ద మనుషులు ఉన్నారు. అది లేకుండా జాతి మా తెట్టి నీచాతి నీచంగా సుగాలు నా కొడక, మేము దొంగ పనులు చేసుకు సుగాలు నా కొడుకు, మీరు దొంగ పనులు చేసుకుంటారంటే ఎక్కడైనా అమిత్ కేసు ఎక్కడైనా ఉందా? నేను సారాయి ఉండేవాడినా? ఏం నేను చేసిన చెడ్డ పని ఏమి? నేను సారాయి ఉండేవాడు కాదు. ఒక రైతు, ఒక రైతు కుటుంబంలో నా బిడ్డలకు చదువు ఇచ్చుకుంటా ఉన్నాను. అక్కడ పోతే పాప పక్కలో ఉందని చూడకుండా ఈ అమ్మని దొంగ, ఏ ముయిరా ఈ అమ్మ పురుగులో నా మడ్డ సుగాలు నా కొడక, సుగాలు మీరు అట్లా నీచ నీచాతంగా మాట్లాడుతున్నారు సార్. సీఏ గారికి మరియు ఇప్పుడు నేను ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. ఎస్పీ ఆఫీస్లో నాకు న్యాయం జరగకపోతే అక్కడ ఉన్న ఏదో పురుగుల మందు కానీ అక్కడ ఏముంటే అది తాగి నేను చనిపోతే పూర్తి బాధ్యతగా మహేందర్ రెడ్డిని సస్పెండ్ చేసి విధులు ఇంకా తొలగించాల్సిందిగా కోరుకుంటున్నాను.